నేను అనిపించాలంటే ఇంకొక ఎక్కువ మందిని పిలుచుకొస్తాను మళ్ళీ అవసరం మా రామ్ చరణ్ జయన్ కొంతమంది దొరుకుతాయి నాకు పిలుచుకోరా నెక్స్ట్ మీటింగ్ ఏంటి రామ్ చరణ్ జయన్ అవసరం అయింది గొడవ పెట్టుకుంటారు నా పైన వేస్తారు మీరు రెచ్చగొట్టేది నా పైన అంటే కంటే పద్ధతి అయితే మీకు ఏమన్నా పూజలు చేసుకోవాలి కానీ నిన్న సోషల్ మీడియాలో మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి అనే పేరుండేటువంటి ఒక సోషల్ మీడియాలో రామచంద్రారెడ్డి కనయాకల్కి వస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి పెట్టినారు దాని స్క్రీన్ షాట్లు కూడా సాక్షులు నా దగ్గర ఉన్నాయి ఎస్పీ గారు కూడా నేను పంపించాను ఇది అవసరమా ఆయన సోషల్ మీడియా నేను చూసుకోను అని అంటే ఎవరిది బాధ్యత కాపు రామచంద్రారెడ్డి పేరుతోటి ఏదైనా గ్రూపులు ఏదైనా పెడితే మనం బాధ్యత తీసుకోవాలి కదా కాపు రామచంద్రారెడ్డి పేరు తడుపుణి గ్రూపులు వాళ్ళే నడుపుతున్నారు కాపు రామచంద్రారెడ్డి పేరు గ్రూప్ తోటి ఆయన శిష్యులు నడుపుతున్నారు కాపు ప్రవీణ్ రెడ్డి యూత్ పేరుతో వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు మెట్టుమన్ రెడ్డి పేరుతో వాళ్ళే గ్రూపులు నడుపుతున్నారు అన్ని గ్రూపుల్లో నుంచి మమ్మల్ని రిమూవ్ చేసినారు తరిమి తరిమి కొట్టాలా రామచంద్ర రెడ్డి అని చెప్పి పెట్టిన తర్వాత అది ఎలా తరిమి కొడతారో చూద్దామని ఈరోజు నేను వచ్చినా లేకపోతే రావడానికి నాకు అసలు పూజలు ఉన్నాయి రావడానికి నాకు అవకాశం లేదు ఇలాంటివి అవసరమా అని చెప్తున్నాను నేను నేను మాట్లాడేటప్పుడు కరెంటు తీయడం ఏంటి నేను మాట్లాడేట్లు జై పెట్టుకోండి అని అరవడం ఏంటి రామచంద్రారెడ్డి పదహైదు సంవత్సరాలుగా రాయదుర్గంలో ఉన్నాడు కదా రామచంద్రారెడ్డికి జై అనేవాళ్ళు పిలిస్తే రారా నేను పిలిస్తే నాకు అవసరమా ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ గౌరవంగా జరుపుకోవాలి